ఎంతో రుచిగా ఉండేటువంటి కొబ్బరి పచ్చడి రెసిపీని షేర్ చేస్తున్నానండి. కొబ్బరి పచ్చడి మనం పచ్చిమిర్చితో చేస్తాం, ఎండుమిర్చితో చేస్తాం. ఏ రకంగా చేసినా కూడా దాని రుచి అమోఘం అండి. నేను ఈరోజు ఎండుమిర్చితో చేస్తున్నాను అనమాట. ఒక కొబ్బరికాయని యూజ్ చేస్తున్నాను ఈ పచ్చడికి గాను. కొబ్బరిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని గ్రైండ్ చేసేసుకుంటానండి ఫస్ట్. తర్వాత చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. ఒక కొబ్బరికాయకి గాను నేను ఈ విధంగా ఎండుమిర్చి తీసుకున్నాను, ఇంత క్వాంటిటీ. తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్లో వేసుకుని చక్కగా దోరగా ఫ్రై చేసేసుకుంటాము. ఇన్ the mean time నేను కొబ్బరిని కూడా గ్రైండ్ చేసేసుకున్నాను అనమాట. ఫస్ట్ మనం కొబ్బరిని ఈ విధంగా గ్రైండ్ చేసి తీసేసుకుంటే లోపు పోపు వేగుతుంది కదండి. ఆ పోపు అదే మిక్సీ జార్లో వేసేసుకుని చింతపండు గుజ్జు యాడ్ చేసుకుని సాల్ట్ వేసుకుని ఈ విధంగా పేస్ట్లా గ్రైండ్ చేసేసుకుంటాము. కొబ్బరిని ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో ఆ పేస్ట్ అంటే మసాలా పేస్ట్, ఆనియన్స్ కచ్చపచ్చ దంచుకుని యాడ్ చేసేసుకుని చేత్తో మంచిగా మిక్స్ చేసుకోవాలండి. అప్పుడే కొబ్బరికి అంతటికి ఆ మసాలా పేస్ట్ పడుతుంది. ఇంక ఇప్పుడు పైనుంచి పోపుని ప్రిపేర్ చేసుకుని యాడ్ చేసేసుకుంటాము. వైట్ రైస్లోకి, అదేవిధంగా దెబ్బ రొట్టెలోకి, ఇడ్లీ దోశలకి చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి.